ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జనవరి 25. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవముగల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకు మీరు వచ్చి ఉన్నారు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 22వ వచనం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 10వ వచనంలో మనము చూచుచున్నట్లు పునాదులు గల ఆ పరలోక పట్టణములో మన భాగమును మనం తీసుకొనవలనని ప్రభువు కోరుచున్నాడు. ఆ పరలోక పట్టణమునకు మనలను సిద్ధపరచు నిమిత్తము మనము ప్రభు ద్వారా శిక్షింపబడి గద్దించబడవలసి ఉన్నది. ప్రభు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించునని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరిచితిరి. శిక్షా ఫలం పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని యెడల దుర్బీజులే గాని కుమారులు కారు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 6 నుండి 8వ వచనం వరకు. మనము పరలోకపు పట్టణములో పరలోకపు రాజులుగా ఉండుటకు, దానిని నిత్యత్వమునకు స్వతంత్రించుకొనుటకు మనము దేవుని పరిశుద్ధతలో పాలివారం కావలెను. మనము ఎడతెగక ప్రభువుచే శిక్షించబడవలెను. ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 11వ వచనం. దేవుని ఉద్దేశం ఎంత గొప్పదనగా ఆయనతో ఏలుటకు ఆయన మనలను పరలోక పట్టణములో పౌరులుగాను రాజులుగాను చేయవలనని కోరుచున్నాడు. అచ్చట దేవదూతలు మనకు పరిచారం చేయుటకై నియమింపబడిరి. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 13, 14 వచనాలు. అంత్య దినములలో దేవుడు సమస్తమును చెల్లింపజేయబోచున్నాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 26వ వచనం. మన స్వంత ప్రయత్నము, జ్ఞానము లేక బలము ద్వారా చేయబడినదంతయు తీసివేయబడును. కేవలము ఆయన శక్తితో ఆయన మహిమ ఘనత కొరకు చేయబడినది మాత్రమే నిలుచును. మనలను మనం ఎడతెగక పరీక్షించుకొనవలెను. మరియు మన స్వంత జ్ఞానము బలముతో ఏది చేయకూడదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా సమస్తమును దేవుని మహిమ కొరకు చేయవలెను.
అందువలన మనం నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 28వ వచనం. చెల్లించబడని ఆ రాజ్యములో మనం ఉండబోచున్నాము. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.